ఎందుకు వచ్చాడంట?
మీ తమ్ముడికి ఒక 50,000 కావాలంట, అర్జెంట్ అవసరం ఉందంట.
ఏంటంట అంత అవసరం?
వాడికి ఆఫీస్లో ఏదో ప్రాబ్లం అయిందంట, అర్జెంటుగా 50,000 కావాలంట.
డబ్బుల్లేవు గిబ్బుల్లేవు.
గట్టిగా అరవబాకే, వాడింటే బాధపడతాడు.
వింటే విన్నివ్వండి.
వాడు మనకి ఎంత హెల్ప్ చేశాడు మనం ప్రాబ్లంలో ఉన్నప్పుడు.
ఏదో ఒకటి లేవని చెప్పి పంపించేయండి.
సరే, నేను ఏదో ఒకటి చెప్తాలే. ఛ, ఏం చెప్పాలా? అరే అనిల్, సారీరా, ఇంట్లో కొంచెం అర్జెంట్ అవసరం ఉండి మీ అక్క డబ్బులు వాడేసిందంట. ఈ నెల ఎలా గడుస్తుందో నాకు కూడా అర్థం కావట్లేదు. నాకు కొంచెం ప్రాబ్లమే ఉందిరా, సారీయా.
ఎందుకు బావా మీరు బాధపడతారు? నేను మొత్తం విన్నా. డబ్బులు లేవన్నా నేను బాధపడేవాను కదా బావా. అక్కన్న మాటలకే చాలా బాధ అనిపించింది. సర్లేండి, వెళ్తున్నా.
ఒరే అనిల్, భోంచేసి వెళ్దుగాని ఆగరా.
ఏం వద్దులే అక్క, నువ్వు అన్న మాటలకే కడుపు నిండిపోయింది. అవునండి, ప్రస్తుతం ఇప్పుడున్న సమాజంలో డబ్బు విషయం వచ్చేటప్పటికి మన సొంత వాళ్ళే మనల్ని పరాయి వ్యక్తులుగా చూస్తున్నారు. నిజమే కదా? ఏమంటారో కామెంట్ చేయండి.